அம்மிசன் அப்துல் ஸ்டார் வணக்கம் அம்மா பேர் என்னம்மா ரங்கம்மா ரங்கம்மா நான் வென கோட்டை கோட்டை கட்ல கோட்டை சார் சந்தோஷம் என்ன என் வீட்டு பக்கத்துல வந்து முக சேனா ஆனந்தம் வந்தடை

ఇది కూడా ఇది ఎంత పాలు ఇస్తుంది ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు దాన్ని అంటే ఇప్పుడు చూడది అది చూడదు ఇదేమో తొమ్మిది నెలలు అదే నాలుగు నెలలు అది ఎనిమిది నెలలు నెలలు ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది అది వస్తుందండి అది ఎనిమిది నెలలు ఇచ్చిందండి మళ్ళా నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఇస్తాయండి ఒకటి ఒకటి ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా రెండు నెలలు ఎక్స్ట్రా అవుతుంది అట్లా అయితే ఇది ఇది మామూలు సూల్ అయితే ఇస్తుంది ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుంది సంవత్సరం పైగా మనకి సంవత్సరం ఇచ్చిన తర్వాత చాలా ఎనిమిది నెలలు మేము తర్వాత ఇట్లా మిస్ కలుపుకుంటాం ఇది మామూలుగా కలుపుతారా కలుపుతామండి ఏమేమి దీంట్లో దీంట్లో మిక్సరు కలిపేస్తాం అండి ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని మేము ఎనిమిది గంటలు నానబెడతామండి అండి ఎనిమిది గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపి నీళ్లు పోసి పెట్టేస్తాం ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పెడతారు ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గజం తిట్టే దీని వల్ల దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి ఆరోగ్యంగా ఉంటాయి మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు మేము కూడా ఇట్లా ఇప్పుడే తయారు చేసింది మిక్చర్ అవన్నీ నువ్వు తయారు చేసుకున్నావా వాళ్ళు ఇస్తున్నారు అంటే వేరే కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ వాళ్ళు ఇచ్చేయంటే నెల వేరే మిక్చర్ లా ఇస్తున్నారు అట్లా శుభ్రంగా నాకు అవుతుంది బాగానే ఉంది ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది ఒక అది మాములు ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి ఐదు లీటర్ అరవై రూపాయలు నెలకు మూడు వందల రూపాయలు నలభై రోజు మూడు వందల రూపాయలు నెల వచ్చే వారికి తొమ్మిది వందల రూపాయలు ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది ఖర్చు నాలుగు వేలు అవుతుంది మనకి మిగిలేదు ఐదు వేలు అప్పుడు దానికి ఐదు వేలు మిగులుతుంది అంటే మరి కానీ చూడు కదండీ కాదు అన్ని బావనేసిన సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు మూటిటి మీద అంటే ఐదు వేలు ఖర్చుల బోనం ఖర్చులు బానం ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయి సంవత్సరానికి సంవత్సరానికి అంటే అన్ని పాడి ఉండవు ఒకసారి స్టూడియో ఉంటాయి పాడి ఉంటాయి మరి ఖర్చు కూడా దాని మీద నేను అడిగేది అంటే ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెలకు నెలకు వస్తాయండి ఇప్పుడు ఇది అనుకోండి ఇది ఆరు లీ ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు వేస్తుంది అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు అది అది మూడు ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా పోర్టుకే అప్పుడు మనకి రెండు పోట్ల మీద ఇరవై లీటర్ల పాలు అవుతుంది అట్లా అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడం ఆదాయం ఆదాయం బాగుందండి ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు కూర్చోండి ఇంట్లో నేను మా కొడుకు రా ఓకే రండి నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు నాకు ఇద్దరు ఆడిపోయి ముగ్గు ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేసి వాళ్ళు ఎటు వాళ్ళు అడిపోయారు పిల్లలు ఒకటి పెళ్లి అయింది ఇక వాళ్ళు ఉన్నాము ఇక అది ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము ఇక్కడే మీ కొడుకు కూతుర్లు కూడా ఉంటారు కూతుర్లు ఉంటారు ఇద్దరు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయారు వీటికి మనవరాళ్ళు ఇద్దరు మనవరాళ్ళు కొడుకు బిడ్డలు కొడుకు పిల్లలు ఇద్దరు ఆరు మంది ఉన్నారు ఆరుగురు ఉన్నారు చెప్పు విషయాలు చెప్పు విషయాలు అంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిచిపోయి కారిపోయి నా ఇబ్బంది పడుతున్నాం సార్ చాలా మేము దాని మీద ఇదౌదు వర్తంబడినాడు అసలు పగిలి లాంటి కూర్చుంటాయి కదా ఇద్దరు పోయే పని అవ్వదు అది బాగా ఇదౌదు ఒకటి ఒక ఇల్లు ఒకటి ఇప్పుడు నీకు మూడు ఉన్నాయి నాలుగు ఉన్నాయి మూడు పెద్దవి ఒకటి ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా ఇంకా గొర్రెలు ఉన్నాయండి ఎన్ని గొర్రెలు యాభై గొర్రెలు యాభై ఉంటే ఇద్దరు ఉంటారు మా అమ్మ అబ్బాయి కాస్తాడు మీ అబ్బాయి కాస్తాడు ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతాం బయటికి వెళ్ళిపోతాం అండి బయటికి వెళ్ళిపోయి మేము బాగా మన పంటలు ఏకాకుంటూ వస్తాం రెండు నెలలు నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు కూర్చోండి అవునండి ఈ పిల్ల ఆ పిల్ల మీరు కూతురు నువ్వేం చదువుతావమ్మా నువ్వు ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వీళ్ళిద్దరు అమ్మా తమ్మ తమ్ముడు గారి ఓకే నువ్వు ఏం చేస్తావే అవుట్ సోర్సింగ్ జాబ్ చేస్తావు నువ్వేం చదువుకున్నావమ్మా ఎంత నువ్వు అదేం చూసుకున్నావు ఎంత ఎంత జరుగుకున్నావు నువ్వు ఎంత చదువుకున్నావు కూర్చోండి ఇట్లా పక్కన కూర్చోండి ఇక్కడ కూర్చోండి పక్క ఓకే మా నైస్ బా చదువుకుంటున్నావా ఏం చదువుతున్నావు ఫస్ట్ క్లాస్ నువ్వు ఫస్ట్ క్లాస్ యూకేజీ ఎక్కడ నుంచి వెండి ఏం ఏమి నేర్చుకున్నావు ఏమి నేర్చుకున్నావు స్కూల్లో మీకు స్కూల్లో నేర్చుకున్నావు కదా స్కూలు పోతున్నావు కదా ఒకటి రెండు వచ్చినా వచ్చా నేను అడగనులే సిగ్గుపడద్దు ధైర్యంగా ఉండు ఏంటమ్మా నువ్వు బాధ ఫస్ట్ క్లాసా ఏమేం చెప్తున్నారు స్కూల్లో అక్షరాలు చెప్తున్నారా ఇంగ్లీషా తెలుగు ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయ్యి తెలుగు నేర్చుకుంటున్నా లేదా నేర్చుకుంటున్నావా ఇంట్లో తెలుగులో మాట్లాడతావు ఇంగ్లీష్లో మాట్లాడతావా నువ్వేంటమ్మా ఫస్ట్ క్లాస్ బాగా చదువుకుంటున్నావా నీ పేరేంటి ఖచ్చితా సరే ఏమవుతావు చదువుకొని డాక్టర్ అవుతావు డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా ఫస్ట్ క్లాస్ కదా ఇంకా తెలియదు నీకు సైన్స్ చదువుకోవాలా ఓకే ఏంటమ్మా నువ్వు ఇన్నో క్లాస్ అవు నీ పేరేంటమ్మా ఏమవుతావు సీఎం అవుతావు నా కుర్చీ కేసులు పెడతాను పెద్ద సీఎం అవుతావు నమ్మకం కోట్ ఎందుకు సీఎం అవుతావు దేనికోసం సీఎం కావాలి ఓకే అమ్మా తీసు ఏం చేస్తావు ప్రజలు చల్లగా చూసుకుంటావా ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు ఎంతో చదువుకుంటావు తెలీదా బాగా చదువుకోవాలి ఓకే నువ్వేట్రా నువ్వేమవుతారా పోలీస్ అవుతావా ఇంజనీర్ అవుతావా డాక్టర్ అవుతావా ఏమవుతారా అడ్జడు గోడ్ ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమోసింది నీకు ఎంత ఇస్తారమ్మా పదిహేను వేలు వస్తుంది ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఓకే మీ బరిపాలనమ్మ ఆ వాయన ఏయనా హ్మ్ బాగుంది ఆ బరిపాల్ మీద లేక ఉంటై అవపాల్ మీద ఆ బరిపాలే బాగుంది అంటే అవపాల్ కొంచెం పల్సగా ఉంటది ఇయమ కొద్దిగా చిక్కగా హ్మ్ చిక్కగా ఉంటుంది ఆ బరిపాలే చిక్కగా ఉంది ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది ఫ్యాట్ కూడా వస్తుంది ఆగుపోవాలి ఉంటుంది కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి అయితే ఇక్కడ మాకు పెద్దగా రన్నింగ్ అవుతుంది ఎక్కువగా బయటి ఇక్కడ బయట పోవు కదా గొర్రెలు బయట పోవు కదా తోలుతాం అండి తోలుతారా బయటికి తోలుతాం తోలుకుండా ఇంటికాడంగా ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు ఐడియా ఉంది మీకు ఫారాలు బయట మేపుతున్నారు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి దృష్టి పెట్టలేదా ఏమి కాదు ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాలా చెప్పాలి ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా అక్కడ కూడా మంద పెడతారు కదా అక్కడ కూడా పోనీ అక్కడే ఉండి అక్కడే ఉండుకు వస్తారు ఎట్లా తిరగాలంటే తిరుగుతారా మీరు తిరగాలి తప్పదండి తప్పదని అనుకుంటున్నావు ఇంట్లోనే గొర్రెలు మెప్పుకుంటే ఏమవుతుంది మేత మరి అంత సదుపాయం పొలాలు వేసుకుంటే సరిపోతుంది కదా ఫలాలు వేసుకుని దిగుబడి ఎక్కువ వస్తుంది ఎక్కువ వేసుకోవచ్చు అది అంత భూమి ఎక్కువగా ఉండవాళ్ళు చేయాలండి మా పోటీ చేయాలి అంటే ఇప్పుడు నువ్వు బరిలు ఉన్నాయి గడ్డి నువ్వే పెంచుతున్నావు గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి ఎకరం పొలంలో కుంట పొలం గడ్డి పెట్టే కుంట పొలం ఖాళీగా ఉంటుంది ఎందుకంటే నీళ్లు సత్యపాయం లేదండి నీళ్లు లేక వర్షాకాలం వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి నీళ్లు బోరేస్తే పడతాయా బోరేస్తే పడతాయి అంత అవకాశం బోర్ వేస్తే పడితే బోర్ వేసుకుంటే ఎకరాకు పడతాయి పడతాయి కానీ మాకు దగ్గర అంత ఇది లేక మేము ఏమి లేదు మాకు ఆరోగ్యం గేదలు పెట్టింది అట్టగా మేము మా తండ్రిలు కానీ మాకు అదే పన్నెండు మా నాన్నగారు మా నాన్నగారు నుంచి మాకు అదే ఇవన్నీ అలవాట్లు గొర్రెలు పెంచుకుంటా వచ్చారు దానిపైన మీరు ఏం చేస్తున్నారంటే ఊహ తిరుగుతారు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్ నగర్ ఎవరు ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి ఆంధ్రాకి వస్తారు ఈ ఖరీఫ్ సీజన్ లో రబీ సీజన్ లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడంతా తిరుగుతారు ఇక్కడికి వస్తారు ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు రైతులు కొంత డబ్బులు ఇస్తారు అది కొంత ఆదాయం వస్తుంది ఆదాయం కోసం ఇది తిప్పి మెప్పుకుంటూ వస్తా ఉంటారు ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు దగ్గర మరి ఎట్లా ఎన్ని ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటు అయినా కదా మార్చాలి కదా అలవాటుని కాదు నేను అనేది అంటే ఇప్పుడు మీరు చూశారు మీ జనరేషన్స్ మారాయి జనరేషన్స్ మారాయి జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా పిల్లలు నువ్వు అని మీలో రావాలి గొర్రెలు బెటరా మేకలు బెటరా గొర్రెలే బెటరా మేకలు కొద్దిగా ఇబ్బంది అండి ఎంతసేపు అడుగు మీద జరగాలి అక్కర్లో ఆయట కూడా ఆకులు వచ్చేసిన పొలాలు ఆకులు వేయచ్చు కదా పొలాలు పండుతాయి మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు తయారు చేసుకుని ఇంటి దగ్గర నేయచ్చు పెంచచ్చు అలాంటి అలవాట్లు వచ్చేస్తాయి ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి మీ కష్టం తగ్గించాలి మీరు కూడా అందరితో సమానంగా రాను రాను అందరు ఆదాయాలు పెరుగుతాయి అందరే పెరుగుతాయి ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి ఆదాయం పెరిగితే పిల్లలున్నారు వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఆ జనరేషన్ జనరేషన్ మీ జనరేషన్ నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకున్నావు ఇంకా మా వాళ్ళు ఇట్లా చేశారు కదా మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు నువ్వు టెంత్ర నిలిపేసావు కొడుకుని ముందుకెళ్తానికి మన దగ్గర ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదా సీఎం అయిపోతానంటే ఈ అమ్మాయి డాక్టర్ అవుతానంటే డాక్టర్ అవుతా అంటే వాళ్ళిద్దరిలో ఉన్నాయి కదా వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా సెల్ ఫోన్ వాడతావా ఎక్కడున్నా వాడతావా సెల్ఫీ తీస్తావా సెల్ఫీ తీస్తావు ఇంకా చదువు రాదు అంటావు ఇప్పుడు ఆ జనరేషన్ అన్ని నేర్చుకుంటున్నారు నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగుటపరుచుకోవాలి ఇవి ఆలోచించాలి అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చాను ఆలోచిస్తున్నా ఎప్పుడు కూడా మీ యాదవ్లంతా తెలుగుదేశానికే ఓట్లేసారు నలభై ఐదేళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టిన ఎప్పుడు ఓటేసేస్తా ఉంటారు కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా అందుకే ఇప్పుడు అందరికి మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు మీ ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు ఇల్లు కట్టి ఒక పని చేయండి కలెక్టర్ గారు ఈ ఇంటికి నలుగురు ఒకటి ఉంటారా మీరు పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి కామన్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి అప్పుడు శుభ్రంగా ఉంటుంది బెటర్ ఆ పిల్లలు ఉంటారు మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి ఇద్దరికి కట్టించేసి అదొకటి ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే మామూలుగా పశువులకి దానా అన్ని బాగా హాస్పిటల్లో బాగానేస్తున్నారు బెల్లం బెల్డ్గా వచ్చి ఇచ్చారు అవి కూడా అవి కూడా ఇంకా కొద్దిగా సఫలాగా చేపిస్తే ఇంకా అది బాగా మాకు ఉపయోగపడతా ఉంటుంది ఏం కావాలంటాం ఈ బేళ్ళు మిచ్చరు మిల్లర్ మిచ్చులు లాగా మొక్క అంత మొక్క గంధం పొడి ఉన్నాగా బేళ్ళు బేళ్ళు కొత్తసే ఉన్నాయి అవి అది వరకు కడవ వాళ్ళ దగ్గర ముందులు అయ్యి ఉండగా కానీ టీకాలు వేస్తున్నారు బాగా సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తారు గుడ్లకి గేదలకి అన్ని హాస్పిటల్ సదుపాయం కూడా బాగానే ఉంది అవి కూడా కొద్దిగా మాకు సఫలా చేయగలిగితే ఇంకా అవన్నీ రెన్యువల్ చేయండి ఇంత ముందు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొరెలకు గానీ దీనికి కూడా ఎట్లా చేస్తున్నాము ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్న ఊర్లోనే

ఆ మెషిన్ తెస్తారు పాలు బిండేస్తారు ఇప్పుడు ఆవిడ ఉంది డాకరా సంఘంలో ఆవిడ నేర్పిస్తాం ఒక మెషిన్ ఇస్తాం ఈ పదిండ్లకు ఆవిడే చేసేస్తారు ఆ పది మెషిన్తో మెషిన్ ఉంటుంది మెషిన్ పెట్టేస్తుంది పాలున్నీ వచ్చేస్తాయి అట్లా పది ఇంట్లో చేసేస్తారు దానికి ఇంత డబ్బులు వస్తుంది ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని అప్పుడు పాలు బిండే పని ఉండదు ఊర్లో గడ్డమన్నా గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు ఇవన్నీ ఉంది గడ్డి ఉంది కట్ చేసేస్తారు మిషన్ తో కట్ చేసి ఇచ్చేస్తారు బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు అన్ని కేజీలు పశువులకి వేస్తారు మాములు రైతు వాళ్ళే ఇస్తారు మీ ఊర్లో ఒక ఐదు ఎకరాలు భూమి ఉంది అనుకో ఐదు ఎకరాలు వేపిస్తా నేను దానికి కొంత డబ్బులు ఇస్తా వాళ్ళైతే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికంట డిస్ట్రిబ్యూట్ చేస్తా ఇంటికి రెండు ఇంత కింద ఇచ్చేస్తా అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు పశువులకు దానా వస్తుంది మిక్చర్ మీద మిషన్ మిల్కింగ్ చేస్తాం మందులు అవన్నీ సరఫరా చేస్తాం అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది ఇప్పుడు నాలుగు రూపాయలు లీటర్ పెడతాను అనుకో రేపు రాబోయే రోజుల్లో ఒక రూపాయలు తగ్గిపోతుంది ఇంకా అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళకి ఆలోచిస్తాం అట్లా ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పె పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి ఆ మోడల్ తయారు చేస్తే నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం అది సక్సెస్ అయితే అన్ని రద్దు తీసుకోండి ఒక కింద చేయండి ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి వాళ్ళకి చేద్దాం అది కూడా చేయమంటాను మీరు వర్కౌట్ చేయండి అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను అప్పుడు మీకు ఈజీ అవుతుంది తిరిగే పని ఉండదు ఆ టైమింగ్ దానికి ఉపయోగించుకోవచ్చు పిల్లలతో స్పెండ్ చేయొచ్చు కసపు ఇంట్లో ఉండొచ్చు ఇంకొక విధంగా పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు చేద్దాం సరేనా ఓకే రండి అందరు అందరూ ఫోటో తీసుకోండి అందరూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ కటితం నేను మాట్లాడలేను చాలా డౌట్ వచ్చింది బాగా మాట్లాడావు బాగా మాట్లాడు ఓకే ఓకే అమ్మా థ్యాంక్ అమ్మా థ్యాంక్ ఈ పక్క ఇల్లు మీదేనా ఆ ఇల్లు ఓకేనా బాగానే ఉందే కట్టల్లో ఆ ఇల్లు కూడా కట్టేసుకోండి అది కూడా ఇచ్చేసేయమంటాను కూడా కట్టేసుకోండి ఓకే అమ్మా మీరు చదువుకోవచ్చు కదా ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంట్లో ఫ్రీగానే ఉంటారు కదా చదువుకుంటే పది రూపాయలు సంపాదించారు కదా లేకపోతే ఏదో ఒకటి మీరు డబ్బులు సంపాదించే మార్గం పది రూపాయలు సంపాదించే మార్గం ఆలోచించుకోవాలి కదమ్మా మీకు చేతనే పని నేర్చుకుంటే ఇంటి దగ్గర తయారు చేయడం కానీ ఊర్లోనే కూర్చొని పని చేయడం కానీ

లోన్స్ అన్ని ఇప్పిస్తాను లోన్స్ ఇప్పిస్తాను ఏం చేయాలో ఊర్లోనే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా ఎక్కువ లోన్స్ అన్ని ఇచ్చి సబ్సిడీ కూడా ఇచ్చి మీ ఆదాయం నెట్ పెంచాలి పేస్తాను వీలైతే గొర్రెలకు కూడా ఊర్లోనే కొన్ని ఒక ఐదు ఎకరాలు కొని అక్కడే ఫార్మ్స్ పెట్టి ఇండ్ల దగ్గర కాకుండా అక్కడే ఇది పెడితే ఎట్లుంటుందని చూస్తున్నా ఇప్పుడు గొర్రె మీ ఇవి కూడా బరికి ఉన్నాయి

పశువులకు అటాచ్మెంట్ ఇప్పుడు పశువుల నుండి జీవనోపాధి కానీ మన ఇంటి దగ్గర ఉందనుకో చిన్న చిన్న రోగాలు వస్తాయి కదా అటు కదా ఏమంటా అంటే భవిష్యత్తులో నేనేమన్నానంటే మీ ఊరుంది అరిగిపల్ బయట బయటకుంటాం అక్కడే మీకు ఇంత స్పేస్ అని ఇయర్ మార్క్ చేస్తాం పశువులు అక్కడే ఉండి అక్కడ పోయి చూసుకుంటారు మీరు పక్కనే కదా ఊరే కదా నీకు ఆలోచన ఆ పిల్లల ఆలోచన వీళ్ళకి ఆలోచన ఏంటి ఏంటి ఇంటి పక్కనే పక్కనేవన్నీ అని నీ ఆలోచన ఉంది కదమ్మా చూసావా నీ ఆలోచన అది వాళ్ళ ఆలోచన ఇది వీళ్ళ ఆలోచన అయితే ఏంటి చి ఎన్ని పెట్టావు తా అంటారు వీళ్ళు ఈ పిల్లలు రేపు నిన్నేమంటారంటే నీకు తేద కాదు ఇదేనా ఈ పని పరిశుభ్రంగా ఉండాలి కదా చూసే కదా ఎంఐ డాక్టర్ కావాలంటుంది హాస్టల్లో చంపేయడానికి లే కదా వర్కౌట్ చేద్దాం చెప్తాను ఓకే లేకుండా చేస్తారా ఎన్ని ఉన్నాయి పాతికుంటాయి ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి ఎన్ని దీనికి వారం రోజులు చాలా బాగుంది ఆరోగ్యంగా ఉంది ఏ వెరైటీ ఇవన్నీ మామూలు ఏనా మొత్తం కలిసి ఇరవై ఉన్నాయి అంత మోడీ కట్టేస్తున్నారు ఒకప్పుడు ఊర్లో ఈ నెట్లు ఇవన్నీ ఉండేటే కాదు ఇప్పుడు నెట్లు అన్ని వచ్చేసాయి అంతే బాగా ఉంది ఇప్పుడు ఇదే అక్కడ కట్టేస్తే నీకేం నష్టం ఏంటి నేను అడుగుతున్నా మేత స నువ్వు బయట చేసే పోతున్నావు ఇప్పుడు మేత కూడా వేసి అక్కడే పెడితే ఆదాయం వస్తుంది నీలో కూడా ఒక మార్పు వస్తుంది వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటారు పిల్లలంతా డబ్బులు రావాలి పిల్లల ఆరోగ్యం ఉండాలి భవిష్యత్తు కూడా ఆలోచించుకోవాలి చూస్తున్నా నేను మాట్లాడుతున్నా మీ ఊర్లో కొంతమందికి ఇంటి దగ్గరనే పెట్టి గొర్రెలు మేపడం అలాంటివి వచ్చేసే పొలాలు దిప్పే పని లేదు దానికి గడ్డి కూడా తయారు చేయడం అలాంటివి పెడితే ఒక నలభై యాభై కలిసి బయట మూడు ఎక్కడ కొనిస్తాం అనుకో అక్కడ ఈ మరి షెడ్ కడతారు నీ షెడ్ ఇదే మరి ఉంటుంది అక్కడే కడతారు పైన కూడా రూఫింగ్ వేసేస్తాం అది బెటరా ఇది బెటరా అదే బెటర్ కదా ఒకప్పుడు కట్టేవాళ్ళం కదా బయట గుట్ను ఎక్కడికో తీసి పెడుతున్నావు కదా చాలా దూరం పోయి అక్కడ మంద పెడుతున్నావు కదా ఇక్కడ ఇక్కడ వచ్చింది అనుకోండి ఇది అమ్మచ్చు మీరు అక్కడే గా ఉంటే మామూలుగా అక్కడ కూర్చోవాలి రాత్రి పూట కాపలా ఉండాలి ఎండ ఉంటుంది ఊరు తిరగాలి కదా పొలాల పొలాలు చెరువులు తిరగాలి అన్నం అయింది చాలా సమస్యలు ఉన్నాయి సంచారం ఒకప్పుడు ఉండేది ఎక్కడ పోతే ఆ ఊరికెళ్ళిపోవడం పిల్లలు తీసుకొని మీరు మార్చాలమ్మా మీరు కానీ మీరు ఆడవడాన్ని మార్చాలి ఎప్పుడు మీరంతా తెలుగుదేశమే మీలో మార్పు దేవాలండి నేను అప్పటి నుంచి ఉన్నారు మీరంతా చేస్తారు మరి మీ కుటుంబాలు బాగుండాలి నేను చేస్తాను ఇల్లు కూడా కట్టమంటున్నాను నీకు కూడా ఇక్కడ ఇల్లు కట్టిస్తారు కొత్త ఇల్లు శుభ్రంగా కట్టుకోండి సరిపోతుంది శుభ్రంగా కట్టుకోండి బాగుండీ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ హాయ్ బాయ్ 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 రాకే అండి ഓക്കെ താങ്ക് യു മഞ്ചുതമ്മ താങ്ക് യു താങ്ക് യു താങ്ക് യു ഓക്കെ ബാ ഓക്കെ